Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వరల్డ్ జాగ్రఫీ సబ్జెక్ట్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. భూస్వరూపాలు వర్గీకరణ టాపిక్లో నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మనం చూడటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా టాపిక్లోకి వెళ్దాం. నది క్రమక్షయ ప్రక్రియలో నదుల పాత్ర భూపటలం యొక్క క్రమక్షయ చక్రంలో ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ ఆన్సర్ డి పైవన్నీయు. చూడండి, నదుల జన్మస్థలమును అనుసరించి అవి ప్రవహిస్తూ మైదానం వరకు చేరే నదీ భాగాన్ని యవ్వన దశగా చెబుతారు. నదీ పర్వత ప్రాంతాన్ని దాటి మైదాన ప్రాంతంలో ప్రవహించే భాగం ఇది నదీ వ్యవస్థలో మధ్య భాగం. నదీ వ్యవస్థలో చివరి భాగాన్ని మైదాన ప్రాంతం నుండి నదీ ముఖద్వారం వరకు గల ప్రాంతాన్ని వృద్ధాప్య దశగా చెబుతారు. ఈ విధంగా నదీ క్రమక్షయ ప్రక్రియలో నదుల యొక్క పాత్ర విధానం. నెక్స్ట్, నదీ నీటిని పొందే భూభాగం ఎక్కువ మోతాదులో విస్తరింపబడి ఉంటే దానిని నదీ ప్రవాహ ప్రాంతంగా పిలుస్తారు. రెండు నదుల పరివాహ ప్రాంతాలను వేరు చేసే ఎత్తైన భాగం నది విభాజక క్షేత్రానికి సంబంధించి ఈ క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించండి. ఆన్సర్ బి. చూడండి ఫ్రెండ్స్, తూర్పుకు ప్రవహించే ద్వీపకల్ప నదులకు పశ్చిమాన ప్రవహించే ద్వీపకల్ప నదులకు మధ్య జల విభాజక క్షేత్రంగా ఉండే పశ్చిమ కనుమలు, నర్మదా మరియు తపతే నదులకు సాత్పురా పర్వతాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్, నదీ ప్రవాహ నమూనాలకు సంబంధించి పరిశీలించండి. ఆన్సర్ ఏ. చూడండి, భూమి యొక్క వాలు, భూగోళిక నిర్మాణం, నీటి పరిమాణం మరియు నీటి వేగం అంశాలపై ఆధారపడేది నీటి పారుదల వ్యవస్థ. ఇవి ప్రధానంగా నదులు మరియు జేసిన్ల రూపాల ద్వారా ఉపరితల నీటి ప్రవాహ వ్యవస్థను సూచిస్తుంది. నెక్స్ట్, నదీ క్రమక్షయానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, ఏ. ఆన్సర్ ఏ. ఒక నది క్రమక్షయ క్రియాశీలత ఆ నదిలో ప్రవహించే నీరు ప్రవాహ వేగం నదిలోయ యొక్క వాలుపై ఆధారపడదు. నెక్స్ట్, నదీ రవాణాకు సంబంధించి ఈ క్రింది అంశాలు పరిగణించండి. ఆన్సర్ డి నదీ రవాణా సామర్థ్యం నదీ ప్రవాహ వేగం, దానిలో రవాణా చిందించబడే శిలాఖండాల పరిమాణం, ఆకారం, విశిష్ట సాంద్రతలపై ఆధారపడుతుంది. నది నదిలో భారం అధికమైనప్పుడు నిక్షేపణకు దారి తీస్తుంది. నదులలో చేరిన భారాన్ని నదులు రవాణా చేయలేని స్థితిలో ఉంటాయి. అలాంటి నదులను అతి భార నదులు అంటారు. నెక్స్ట్, ఈ క్రింది అంశాలను పరిగణించండి. ఆన్సర్ డి చూడండి, పెద్ద పెద్ద బండరాళ్ళు నదీ ప్రవాహంలో దొర్లుకుంటూ పోవడాన్ని సాల్టేషన్ అంటారు. నదిలో మోస్తారు రాళ్ళు, చిన్నరాళ్ళు, గులకరాళ్ళు ప్రవాహ వేగానికి కొట్టుకొని పోవడం ట్రాక్షన్ అంటారు. సన్నని ఇసుక మట్టిని నది చాలా దూరం వరకు తీసుకొని వెళ్ళడాన్ని సస్పెన్షన్ అంటారు. సున్నపురాయి, ఉప్పు మరియు అనేక లవణాలు నీటిలో కలిగి ఉన్న దృశ్య భారంగా రవాణా చెందించడాన్ని ద్రావణంగా పేర్కొంటారు. నెక్స్ట్, ఈ క్రింద ఇచ్చిన పవన భూస్వరూపాలు ఎడారి ప్రాంతంలో ప్రధానంగా కనిపిస్తాయి. వాటికి సంబంధించి అంశాలను పరిగణించండి. ఆన్సర్ సి ఉష్ణమండల ఎడారులు భూమధ్య రేఖకు ఇరువైపులా ఉన్న సమశీతోష్ణ మండలంలో ఏర్పడతాయి. ఉదాహరణకు పేటగోనియా ఎడారులు. నెక్స్ట్, ప్రపంచంలోని ప్రముఖ ఎడారులు అవి ఆక్రమించుకున్న ప్రాంతాన్ని ఈ క్రింద ఇవ్వబడిన వాటిని పరిశీలించండి. ఆన్సర్ డి తక్షమాన్ ఎడారి సౌదీ అరేబియాకు ఉత్తరంగా, సిరియా దేశానికి ఆగ్నేయంగా ఉంది. నెక్స్ట్, ప్రపంచంలోని ప్రముఖ ఎడారులు అవి ఆక్రమించుకున్న ప్రాంతాన్ని సరైనవి గుర్తించండి. ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. చూడండి, ఆసియా ఎడారులు ఆక్రమించిన ప్రాంతం ముప్పై నాలుగు శాతం, ఆఫ్రికా ఎడారులు ఆక్రమించిన ప్రాంతం యాభై ఐదు శాతం, ఉత్తర అమెరికా ఎడారులు ఆక్రమించిన ప్రాంతం ఎనిమిది శాతం. నెక్స్ట్, పర్వతాలు ఏర్పడిన విధంగా ఆధారంగా పలకల యొక్క అభిసరణ చలనం వలన ఒక అంచు శిథిలాలు ముడతలు వలె పైకి లేచి ముడత పర్వతాలుగా ఆవిర్భావం చెందాయి. వివిధ దేశాలలో ముడత పర్వతాలు ఈ క్రింది పేర్కొనబడ్డాయి, పరిశీలించండి. ఆన్సర్ డి పైవన్నీ. ప్రపంచంలోనే అత్యంత పొడవైన పర్వత వ్యవస్థ దక్షిణ అమెరికాలోని ఎత్తైన ఆకన్ కాగ్వా శిఖరం అండీస్ పర్వతాల్లో కలదు. ఉత్తర అమెరికాలో అలక్సాస్ పర్వతాల్లో గల మెక్కిన్ ఎత్తైన శిఖరం.
ఈ క్రింది వాటిలో సరికాని ప్రకటనను గుర్తించుము. Answer D. Next, ఉష్ణద్రవ నిర్గరాలు ఎంత సమయానికి ఒకసారి వేటి నీటిని విరజిమ్ముతుంది? ఆన్సర్ ఏ అరవై ఆరు నిమిషాలకు. నెక్స్ట్, అరవై ఆరు నిమిషాలకు ఒకసారి. నెక్స్ట్, ప్రపంచంలోనే ఎక్కువగా అన్ని అగ్నిపర్వతాలు క్రింద తెలిపిన ఏ ప్రాంతాలలో ఏర్పడతాయి? ఆన్సర్ డి అవసరణ మరియు అభిసరణ పలక సరిహద్దుల వెంబడి. అగ్నిపర్వతాలు విస్ఫోటనాలు క్రింది తెలిపిన ఏ ప్రాంతాలలో జరుగుతాయి? ఆన్సర్ డి పైవన్నీయు. శిలావరణ పలకాల అంచుల వెంబడి, సముద్రపు రీడ్జుల వెంబడి, పగులు లోయలు మరియు ముడత పర్వత శ్రేణుల వెంబడి. నెక్స్ట్, సాన్ ఆండ్రియాస్ భ్రంశము అనేది ఒక? ఆన్సర్ ఏ సమాంతర భ్రంశం, ట్రాన్స్ఫర్ ఫ్లోంట్. శిలావరణ ఫలకాలు క్రింది వానిలో దేనిపై కదులుతూ తేలియాడుతూ ఉంటాయి? ఆన్సర్ డి ఎస్టినోస్పియర్. నెక్స్ట్, ప్రపంచంలో క్రియాశీల అగ్నిపర్వతాలు ఎక్కువగా క్రింది తెలిపిన ఏ ప్రాంతాల్లో ఉన్నాయి? ఆన్సర్ ఏ పసిఫిక్ తీర ప్రాంతాల చుట్టూ. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన ప్రకటన గుర్తించుము. ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. అగ్నిపర్వత శిఖర భాగంలో పల్లెము లేదా గరాటు ఆకృతిలో ఉన్న బోలు ప్రాంతాన్ని జ్వాలాబిలం అంటారు. శిలాద్రవం ఈ ఉపరితలాన్ని చేరుకోవడానికి ఉపయోగపడే అగ్నిపర్వత నిర్మాణంలోని పైపు లాంటి మార్గాన్ని వెంట్ అంటారు. అగ్నిపర్వత క్రియ ప్రక్రియలలో అగ్నిపర్వత ప్రక్రియల్లో భూ ఉపరితలంపైకి ఆమ్ల లావా విడుదలైనప్పుడు భూ ఉపరితలంపై పర్వతాలు ఏర్పడతాయి. ట్రై చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.